మన ఇండియన్ రియల్ ఎస్టేట్ మార్కెట్ కూడా చైనాలో క్రాష్ అవుతుందా? బిల్డర్స్, ఇన్వెస్టర్స్, బయర్స్ మధ్యలో ఏం జరుగుతుంది? ఇది సైలెంట్ క్రైసిసా లేక స్లో డెత్తా? Watch till end to know more. రీసెంట్గా మన చుట్టూ జరుగుతున్న న్యూ హౌసింగ్ ప్రాజెక్ట్స్ కన్స్ట్రక్షన్ సడన్గా స్లో అయింది. Ready to move in flat sale తగ్గింది. రెంటల్ బిజినెస్ కూడా ఇది వరకటంత బ్రైట్గా లేదు. Glitch in the real estate అనుకోవడానికి సైన్స్ తక్కువగానే ఉన్నాయి. రియల్ ఎస్టేట్ స్లో డౌన్ అనే ఎక్స్పర్ట్స్ అంటున్నారు. 2025 H1లో ఇండియాలో ప్రస్తుతం 1.2 క్రోర్ హౌసెస్ ఎంటీగా ఉన్నాయని estimation. This is 13% decline compared to last year. Post pandemic ఇదే ఫస్ట్ సెమీ యాన్యువల్ డిక్లైన్. హైదరాబాద్, బెంగళూరు, ముంబై లాంటి మేజర్ సిటీ సిచ్యుయేషన్ ఇంకా పెథటిక్గా ఉంది. హైదరాబాద్లో ఆఫీస్ స్పేస్ మార్కెట్ హైలోనే నడుస్తుంది, కానీ న్యూ హౌసింగ్ ప్రాజెక్ట్స్కి బయర్స్ దొరకట్లేదు. బెంగళూరులో కూడా టెక్ లే ఆఫ్స్ వల్ల పీపుల్ రెంటింగ్ తగ్గించారు. అండ్ ముంబైలో ప్రాపర్టీ డిమాండ్ అంతంత మాత్రంగానే ఉంది. Report show luxury unsold inventory in Mumbai rose to approximately 36% in quarter 1 2025. Real estate industry last 20 ఇయర్స్గా కార్పొరేట్ శాలరీస్ మీదనే హెవీలీ డిపెండ్ అయి ఉంది. Not entirely, but heavily. IT layoff, startup funding crisis, EMI burdens ఇవన్నీ బయర్స్ కాన్ఫిడెన్స్ని డ్రాస్టిక్గా తగ్గించాయి. జిఎస్టీ అమెండ్మెంట్స్ జరిగినప్పటికీ రియల్ ఎస్టేట్ వైపు వెళ్లే సాహసం మాత్రం ఎవరూ చెయ్యట్లేదు. ఇంకా బిల్డర్స్ వైపు కూడా సిమిలర్ ప్రాబ్లమ్సే నడుస్తున్నాయి. మెటీరియల్ కాస్ట్ పెరగడం, సేల్స్ తగ్గడం, క్యాష్ ఫ్లో బ్లాక్ అవ్వడం లాంటి రీజన్స్తో కన్స్ట్రక్షన్స్ హాల్ట్ అవుతున్నాయి. ఇంకోవైపు రెంటల్ మార్కెట్కి కూడా ఈ హిట్ ఉంది. ఇప్పుడిప్పుడే వర్క్ ఫ్రమ్ ఆఫీస్ పాలసీస్ వచ్చాయి, కానీ ఎంప్లాయీస్ మోస్ట్లీ షేర్డ్ ఫ్లాట్స్ని ప్రిఫర్ చేస్తున్నారు. సో 2-3 BHK flats కూడా వేకెంట్గా ఉన్నాయి. హైదరాబాద్లో కూడా ప్రైమ్ ఏరియాస్లో రెంట్స్ నియర్లీ 15% తగ్గాయని రిపోర్ట్స్ చెప్తున్నాయి. బెంగళూరులో పీజీస్ ఫుల్గా ఉన్నాయి, కానీ అపార్ట్మెంట్స్ మాత్రం ఖాళీగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ ఇండియా జీడిపిలో 7 to 8% contribute చేస్తుంది. కన్స్ట్రక్షన్ స్లో డౌన్ అంటే డైరెక్ట్గా ల్యాక్స్ ఆఫ్ జాబ్స్ పోతాయి. సిమెంట్, స్టీల్, ఫర్నిచర్, ట్రాన్స్పోర్ట్ ఇలాంటి చాలా ఇండస్ట్రీస్కి హెవీ ఇంపాక్ట్ ఉంటుంది. బ్యాంకింగ్లో కూడా రిస్క్ ఉంది. బిల్డర్స్ డిఫాల్ట్ అయితే లోన్స్ ఎన్పిఏ అవుతాయి. చైనాలో 2021 నుండి ఈ ప్యాటర్న్ నడుస్తుంది. ఎవర్ గ్రాండ్, కంట్రీ గార్డెన్ లాంటి బిల్డర్స్ కొలాప్స్ అయినట్టు ఇక్కడ కూడా అన్సోల్డ్ ఇన్వెంటరీ రోజు రోజుకి పెరుగుతుంది. China crisis, extreme leverage, shadow financing, local government depends on land receipts లాంటి other reasons domino effect create చేశాయి. ఇప్పటికే అక్కడ 90 మిలియన్ హోమ్స్ వేకెంట్గా ఉన్నాయి. ఇండియాలో సిచ్యుయేషన్ ఇంకా ఎర్లీ స్టేజెస్లోనే ఉన్నా ప్యాటర్న్లో మాత్రం సిమిలారిటీస్ బాగానే ఉన్నాయి.
హిస్టరీ రిపీట్ అవుతుందా లేక ఇండియా లాస్ట్ మినిట్లో సిక్స్ కొట్టి రికవర్ అవుతుందో ఫ్యూచరే నిర్ణయించాలి. మార్కెట్ పికప్ అవ్వడానికి అట్లీస్ట్ 2 to 3 years పడుతుంది. ఈఎంఐ రేట్స్ తగ్గితే, జాబ్ స్టెబిలైజ్ అయితే డిమాండ్ తిరిగి వస్తుంది. కానీ AI take over, corporate lay offs, Trump policies మధ్యలో ఇవన్నీ జరగాలంటే కొంచెం ఎక్కువ మోతాదులోనే హోప్ ఉండాలి. ఇంకా tier 2 cities like Vijayawada, Coimbatore, Indore లాంటి ప్లేసెస్లో అఫోర్డబుల్ హౌసింగ్ డిమాండ్ నడుస్తుంది. కానీ ఫ్యూ రీజియన్స్లో over supply, sales slow down, construction stall లాంటివి కన్సిడర్ చేయాల్సిన విషయాలు. సో ఇప్పటికీ Indian real estate total collapse అయితే కాదు, కానీ మేజర్ కరెక్షన్ వైపు మాత్రం అడుగులు పడుతున్నాయి. So don't believe developers saying real estate is back on track. Me market research చేయండి. For example, quarterly city level sales volume highs and lows చూసుకోండి. Unsold inventory by city and price or for the particular project చూడండి. Number of stalled projects and regulatory board such as RERA enforcement actions చూడండి. ఇలాంటి మెట్రిక్స్ అన్నీ చెప్పేస్తాయి what is actual situation అని. మనకి ఇది వార్నింగ్ లాంటిది. ఇన్వెస్ట్ బ్లైండ్లీ ఇన్ ప్రాపర్టీ అనే కాన్సెప్ట్ ఇక అవుట్డేటెడే అయింది. స్మార్ట్ ఇన్వెస్టర్స్ ఇప్పుడు location, rental yield, job stability చూసుకొని డెసిషన్ తీసుకుంటున్నారు. సో నెక్స్ట్ టైం ఎవరైనా ఫ్లాట్ మీద ఇన్వెస్ట్ చేస్తే ఈ ప్రైస్ పెరిగిపోతుంది అంటే వెంటనే అడగాల్సిన క్వశ్చన్స్ బయ్యర్స్ ఉన్నారా అని. So beware of property investment for now. See you next time. Bye bye.